పద్ పంతొమ్మిది నెలలు అయిపోతుంది, ఏమండి మనం పదిహేను వందలు చెప్పాము, ఆడపిల్లలందరికీ అన్యాయం చేసినట్టే కదా, పద్దెనిమిది ఏళ్ళు పైబడిన ప్రతి మహిళకి ఇస్తామన్నాము, ఏమైందండి అని అడగాలి కదా ఆయన.
అవును. అదే కదా! హ్మ్.
పెన్షన్ యాభై ఏళ్ళకి ఇస్తామన్నాం కదా, ఏమైందని అడగాలి కదా.
అవును.
పైగా వాలంటీర్లకి నేను మీ అన్నలాంటి మీ కళ్ళల్లో నీళ్లు రానినని చెప్పినటువంటి ఆయన అదేమంటే జీవో ఇవ్వలేదు, జీవో ఇవ్వకుండానే jagan ఐదేళ్ళు డబ్బులు ఇచ్చాడా? ఆయన జేబులో నుంచి ఇచ్చాడా?
హ్మ్.
భారతీ సిమెంట్స్ నుంచి ఇచ్చాడా? సాక్షి పేపర్ నుంచి ఇచ్చాడా?
అదే కదా! అదే కదా!
ఎందుకు ఈ దొంగ మాటలు, ఈ అబద్ధాలు? పవన్ కళ్యాణ్ నోట్లో నుంచి అట్లాంటివి ఆశిస్తామా?
హ్మ్.
పవన్ కళ్యాణ్కి బాధ్యత లేకుండా పోయింది ఇట్లాంటి విషయాల్లో.
అదే కదా! అవును. అవును. అదే కదా! రైట్. చూద్దాం. మొత్తానికి విద్యార్థులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ పూర్తిగా మోసపోయారా ఈ సూపర్ సిక్స్ హామీల పేరుతో అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం చెప్పాలి. మరి దీని మీద డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, అలాగే మొదటి నుంచి కూడా ఎన్నికలకు ముందు కూడా ఈ హామీలతో ఆయన కూడా హామీలు ఇచ్చారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తే ఇవన్నీ అమలు చేస్తామని ప్రజలు కూడా నమ్మారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా సైలెంట్ గా ఉన్నారు, ఆ విషయంలో ఏం మాట్లాడట్లేదు. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఇంకా వీటిని వదిలేసినట్టేనా, ఏమన్నా క్లారిటీ ఇస్తారా భవిష్యత్తులో? చూద్దాం.